స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నా. అందరూ చప్పట్లతో. ఇప్పుడు మన ప్రీతమ నాయకులు కెప్టెన్ నల్మాల ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వారి యొక్క అమూల్య సందేశాన్ని ఇవ్వాల్సిందిగా కోరటం జరుగుతుంది.
హలో హలో, కొంచెం వాల్యూమ్ పెంచమ్మా, నాది హెల్త్ బాగాలేదు. గౌరవ గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ ప్రిన్సిపల్ గారు, గౌరవ గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ గారు, గౌరవ శాసన మండలి సభ్యులు శంకర్ నాయక్ గారు, గౌరవ మార్కెట్ కమిటీ చైర్మన్ గారు రాధికా దేశ్ముఖ్ గారు, పెద్దలు శివారెడ్డి గారు, మరి లక్ష్మణ్ నాగేశ్వరరావు గారు, గూడెం సీను గారు, ఎనగాని నాగన్న గారు, మరి అదేవిధంగా మైనారిటీ స్కూల్ ప్రిన్సిపల్ గారు మరి రెహానా గారు, ఆమె చాలా పాపులర్ ఉన్నారు. ఆ? అరుణ్ కుమార్ దేశ్ముఖ్ గారు, డివి గారు, సుబ్బారావు గారు, వేదిక మీద పెద్దలందరికీ, ఇక్కడ ఇచ్చేసిన విద్యార్థులు, ఉపాధ్యాయులు, కాలేజ్ స్టాఫ్, ప్రియమైన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అందరికీ నమస్కారం. మరి నిస్సందేహంగా ఇక్కడ వచ్చిన వాళ్ళలో Telangana minorities residential school and junior college principal గారు వీళ్ళందరికన్నా పాపులర్ ఉన్నట్టున్నారు. మీరు మాట్లాడితే అంత సపోర్ట్ అవుతారు. ఓకే,
చప్పట్లు కొట్టాలి అందరూ ఒకసారి గట్టిగా. మన జూనియర్ కాలేజీ పిల్లలు.
వీళ్ళందరూ కాలేజేనా? మరి వేరే కాలేజ్ లేరా? ఓకే, సరే, రైట్. ఓకే, ఇప్పుడు హుజూర్ నగర్ నియోజకవర్గంలో నిరుపేదల పిల్లలకి సంపన్న కుటుంబాలు ఎట్లా జూనియర్ డిగ్రీ కాలేజీలకి ప్రైవేట్ కళాశాలకు పంపిస్తూ వాళ్ళకి.